ఆ!
కళ్ళాపేసి రోలింగ్ రాయ తొక్కిదా ముందు.
ఆ!
అప్పుడు కళ్ళాపేసేవాడు
మట్టిని, ఉట్టి మట్టిని.
మట్టి మీద.
హ్మ్.
కళ్ళాపేస్తే మళ్ళీ రోలింగ్ రాయి తొక్కి అది కళ్ళాపేసేసి పోతే అలాగా నూర్చేవారు.
హ్మ్.
అట్లా లంకి కట్టి టాటర్ గీటర్ కాదు, కోతులు గేదెలుని లంకి కడితే లంకిలోని అలాగా రోలింగ్ రాయితో తొక్కించి అప్పుడు నూర్చేవారు.
హ్మ్. హ్మ్.
దొలగొట్టడం చేంజ్ చేయడం, మూడు చుట్లు చేంజ్ చేసేవారు ఈ గింజలు దొలగొట్టడం.
ఎంత
టేంగ్రోడువా మంచోడురా. ఇదిగో మొదలెత్తే వచ్చేస్తుంది.
నాకు అనిపించింది గుడుకు గుడుకు అంటుంది అంటుంది నువ్వు చేయి నువ్వు చేయి.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Paddu. Welcome to our channel garden tales.
దానికి డిఫరెన్స్ ఏంటమ్మా?
సంక్రాంతి పండుగ వచ్చిందంటే అసలు యాక్చువల్గా పండగ అని అనుకుంటారండి, కానీ పండగ కాదు.
ఇందులో ధాన్యం ఉంటాయి. అవి ధాన్యం తీసేసిన తర్వాత ఉట్టి గడ్డి అనమాట.
వ్యవసాయం చేసి వరి పండించే రైతులందరికీ కూడా పంట చేతికొచ్చే టైం అనమాట.
అది గేదెలకు పెట్టుకుంటారు. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయా? ఆ గేదెలు తింటాయి అవి.
మా వరి పంట పండించే రైతులందరికీ కూడా సంక్రాంతి పండగ అంటే పండగ పండగ ముందు ధాన్యం గింజలు ఇంటికి వస్తే అదే నిజమైన పండగ అండి. అలాంటి పండగే ఈరోజు మాకు అనమాట.
ఒక మోపులాగా.
చిన్న మినివ్లాగ్ లాగా వీడియో తీశాను, నచ్చితే చూసి లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి.
ఉమ్.
అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
వీటికి చిన్న చిన్న ముళ్ళు లాంటివి ఉన్నాయమ్మా, పువ్వులాగా.
మరి ముళ్ళులే ఉంటాయి.
బాగానే మోసేస్తున్నాడు.
బత్తాలు మోసేస్తారా ఇద్దరు? మీ ఇంటి మీ మావ మీ నాయుడు బత్తాలు మోయలేకపోయారు. బత్తాలు మోసిస్తే కట్టేస్తారు. నాన్న ఈ మూట వేసి ఎత్తలేకపోతున్నారు. బత్తాలు నేను మోసి మోసేవాడు ఆ బత్తా ఎత్తలేకపో.
ఎప్పుడు ఒకలా చేస్తారు ఏటమ్మా? ఇంకమ్మ అలా చేస్తున్నావు, మట్టిలో అయిపోతాయి కదా.
కోళ్ళు అన్న తింటాయి కదా అమ్మ.
కోళ్ళు తింటాయని బొగురుతున్నావా నేల నట్టుకొని?
మరి నేల పాలైపోయింది.
అమ్మ ఒకసారి ఆపు. దూకింది
ఏది కప్ప ఎక్కడుందిరా? నాకు కనిపించట్లేదు ఇక్కడ.
కప్ప పిల్ల దూకింది.
మా చిన్నప్పుడు తాతయ్య అయితే ఏటి గాలి వేసిందా కుండి, అప్పుడు చేటలు పట్టుకొని ధాన్యం గాలి పోసేవారు. ఈ ధాన్యం నూర్చడానికి ఎన్ని కష్టాలు పడేవారో.
చేను ఊసేసిపోతే నాన్నతో నేను చేసేదాన్ని, గాలి పోసేది.
అమ్మ పట్టుకో అమ్మ కప్పని.
చే చేట వేసుకొని గాలి వేసినప్పుడు అల్లా గాలి పోసేవారే.
నాన్న నేను గాలి పోసుకుని గాలి పోసేవాడు.
నాకు బాగా గుర్తు.
మళ్ళా మంట ఎట్టి కొంటుకి మంట ఎట్టి ఆ పొగ ఎటేపు వెళ్తుంది, అటేపు గాలి వెళ్తుంది. ఏదో గొడవ.
టెక్నాలజీ లేక అంత కష్టపడేవారు అప్పుడే. ఇంకా మీ మీ కాలంలో ఎలా చేసేవారమ్మా? మా చిన్నప్పుడు అంటే అలా చేసేవారు. మీ కాలంలో ఎలా చేసేవారు ధాన్యం నూరు?
మా కాలంలోనే మరి కలం కళ్ళాపేసి రోలంగా రాయి ఉండేది.
అమ్మ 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 చూస్తాను అమ్మ పట్టుకోమ్మ.
ఆ రాయి దొక్కిచ్చేవారు. ఆ రాయి దొక్కిచ్చి చేను నడిచేవారు. పరకాలు ఉండేవి కదా అప్పుడు. ఆ పరకాలు అడిగితే బెడ్లు వేసేసి
అమ్మ టాయిలెట్ ఎక్కడ వెళ్ళాలమ్మా?
ఏటి నే నేల
అమ్మ టాయిలెట్ ఎక్కడ వెళ్ళాలమ్మా?
మళ్ళీ ఆపోతే
ఇక్కడ దొరికింది ఇది. మళ్ళీ ఇంటికాడ బాగు చేసి
ఎలాగా మట్టి అంతా గొచ్చులాగా అలికిపోరా పేడెట్టి.
కళాపేసి రోలింగ్ రాయ తొక్కిదా ముందు, అప్పుడు కళాపేసేవాడు
మట్టిని, ఉట్టు మట్టిని.
మట్టి మీద. కళాపేస్తే మళ్ళీ రోలింగ్ రాయ తొక్కి అది కళాపేసేసి పోతే ఆగా నూర్చేవారు. ఎట్లా లంకి కట్టి టాటర్ గీటర్ కాదు, కోతులు గేదెలుని లంకి కడితే లంకిలోని అలాగా రోలింగ్ రాయితో తొక్కించి అప్పుడు నూర్చేవారు. దొలగొట్టడం చేంజ్ చేయడం, మూడు చుట్లు చేంజ్ చేసేవారు. ఈ గింజలు దొలగొట్టడం.
ఎంత
అమ్మ కప్పని పెట్టుకోవా?
కూర వండుకుంటా, కూర వండుకుంటే పట్టుకోమంటాను.
అమ్మ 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 ఆడుకుంటానమ్మ,
కప్పల కూర
మరి కూర వండుకుంటే పట్టుకోమంటాను.
అమ్మ ఆడుకుంటా. తాతయ్య తాతయ్య కప్పను పట్టుకో.
అయ్యి పట్టుకో, అయ్యి కూర వండుకుంటాడండి. ఏం కూర ఏమి లేదు.
తాతయ్య కప్ప పట్టుకో తాత. ఇదిగో ఇందులో చూడు, ఇదిగో ఇదిగో చూడు ఎలాగంట, అదిగో దూకింది, ఇదిగో అదిగో తాత చిన్ని కప్ప పిల్ల.
అలా చిన్న గోరుముక్క ఉంటుంది కదా, గోరుముక్క లేదమ్మా ఇక్కడ.
ఏమమ్మా ఏం చేస్తావు కప్పతో? నాకు అర్థం కాదు.
అమ్మ ఆడుకుంటాను,
ఇదిగో ఇదిగో ఇందులో చెప్తాను.
ఉండు ముందు తొన్నాయి తుడుస్తుంది కదా.
నేను వెతుకుతాను కప్ప.
ఎక్కడ ఉంది ఏది చూపించు నాకు కప్ప.
అమ్మ ఇదిగో తాత అక్కడే
నాన్న కప్పనంటే పట్టుకుని ఇచ్చినాను కొంచెం.
ఏది
అదిగో
అమ్మ చేతులు అదిగో దూకింది.
అదిగో అదిగో అదిగో. మరి పట్టుకో.
కూర వండుకుంటే పట్టుకో.
మరి కావాలని అడిగావు కదా.
అమ్మ చేత్తో పట్టుకోలేనమ్మా,
మరి ఏం చేయగలవు?
ఆడుకుంటాను. తాత ఈ గోన్లు వేసి, ఈ గోన్లు వేసి
ఏది ఏది నాన్న ఎలిగివ్వు నేను. ఆ గోన్లో ఎందుకు ఊపిరాడక చచ్చిపోద్ది.
పట్టుకో, గట్టి పట్టుకో.
ఎందుకు పోయేటారా చాలా సరే వేస్తామంటే
రా, ఏం కాదు, అది ఏం చేయదు, ఆడుతుంది లోపల చూడు.
చేయపని చేయి, చేయపని చేయి.
చెయ్యి ఓపెన్ చేస్తే ఎగిరి వెళ్ళిపోద్ది. నువ్వు చెయ్యి పట్టు, కరకదు,
అమ్మ కరికెత్తి, అమ్మ కరికెత్తి,
కరకదమ్మా, ఏమి కాదు. ఇదిగో తీసుకో.
అమ్మ కర్రచ్చు కదా,
కరదు అదజ
వస్తుందయ్యా బండి.
ఇలా కానీ ఇక్కడ ఉంటుందండి చెప్పండి.
జలగరిస్తుంది ఏంటి?
జలగరెచ్చదు, ఏం చేయదా ఇది, అలా లోపల ఆడుతుంది అంతే. అదొక ప్రాణి అంతే.
ఒకనాలు
అది కరవడానికి చిన్నది ఉంది, అది ఎలా కరుస్తుంది నిన్ను?
ఆగు ఇలాగెత్తాను.
ఎవడన్నా పిలిచేస్తున్నాను వ్యాపారం చేస్తాడా?
కనిపించింది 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 కనిపించింది.
చేస్తాడు. రా ఇలా రా ఇలా రా.
వదిలేస్తే పో పడిపోద్ది కిందనే.
అమ్మ మరి నాకు భయం వేస్తుంది, చేతి గ్లౌజులు వేసుకుంటాను.
ఓపెన్ చేసానైతే
అమ్మ వద్దమ్మా వస్తాను.
బేగరా అయితే
టూ మినిట్స్ నా చేతికి వేసే. ఇప్పుడు నా నా చేతిలో పెడి పడిచి పడేసుకుంటారు. ఇదిలేసే ఫాస్ట్ వేసేయి.
పట్టుకో పట్టుకో, పడిపోద్ది,
చచ్చిపోదు కదా
చచ్చిపోవచ్చు. ఒకసారి ఓపెన్ చేయి చూద్దాం.
అమ్మ.
ఒకసారి ఓపెన్ చేయి, ఏమి కాదు, చచ్చిపోదు.
అమ్మ చచ్చిపోయింది.
నీకు కదులుతున్నట్టు తెలియట్లేదా? ఓపెన్ చేయి.
ఏటవుద్ది కదా.
అమ్మా వంట పెడతాను, భోగిమంట.
భోగిమంట రేపటి నుంచి ఊర్లోనే ఉంటావు కదా, పెట్టు భోగిమంట.
అమ్మ ఇప్పుడు పెడతానమ్మా.
ఇప్పుడే గట్టి మెట్లు పెట్టు.
ఆహా, అక్కడ చెత్త ఉంది.
ఆ పొయ్య ఉంది అక్కడ.
రాత్రికి చలిమంట పెట్టుకుంటే ముహూర్తాలను ఎప్పుడు తీసుకొస్తారు చెప్పండి నాకు.
రారు ఇంటికి.
ముక్కులోంచి కారేస్తుంది.
కష్టపడితే ముక్కులో నుంచి ఏట్రా ఏమన్నా అవుతుంది.
తినడానికి ధాన్యం ఇవ్వనంటుంది మీ అమ్మ. ఓ ఇంతనావా కట్టపడి నీ మా సంకల్లా పండింతే ఎదవల్లారా మీ అబ్బాయి ఇవ్వాలి కానీ నేను ఎందుకు ఇస్తానా అంటుంది.
అయితే ఏం మిగలదంటావు? ఎంత అవుతుంది చెప్పు నాన్న పెట్టుబడి?
ఎకరానికి ముప్పై వేలు అయిపోతుందమ్మ.
ధాన్యం అమ్మితే ఎంత వస్తుంది?
ఇంకంతే, పంట ఏం పొడిచేయదు.
వ్యవసాయం చేయడం ఏ ఉపయోగం అంటావా, మానేయడం మంచిదంటావా?
మానేస్తాడు. భూమి ఉండి వ్యవసాయం చేయకపోతే ఏం చేస్తావు చెప్పు.
పదహారు ఎనభై ముప్పై బస్తాలు వచ్చింది.
ముప్పై పదహారు పది మూడు ఎనిమిది ఎంత? మూడు ఎనిమిది రెండు ఎనిమిది పదహారు, మూడు ఎనిమిది ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ముప్పై.
అలాగని మానేయడంట. భూమి ఉన్నదని వ్యవసాయం చేస్తాడంట నాన్న.
భూమి వదిలేస్తా.
మా అలాగే తాత అమ్మ ఏటు కొడితే ఏటు అడుగుతుంది అమ్మకే తెలీదు. భూమి వదిలేస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆక్షేపణ అంటే మరి ఎందుకు నాన్న ఉపయోగం లేని పని చేయడం?
ఉపయోగం లేదా? ఏం మాట్లాడుతున్నావు అమ్మ?
తీయే అలా వేసి అలా అలా చల్లకు దురద వచ్చేస్తుంది. ఇప్పుడు వరకు ఆడావు కదా చాలే, అదే పని చేసావు కదా.
అమ్మ దేవుడే మాట్లాడుతుంది.
మధ్యాహ్నం సరిగా తినలేదు.
అన్నం ఇంత బిర్యానీ తిన్నాడు అంతే తినడు.
ఆ భోజనానికి కూడా రానని గోల, బలవంతంగా ఈడ్చుకెళ్ళాను.
అమ్మ బాగా
నీ దగ్గరే తిన్నాడా నాన్న? ఇద్దరు కలిసి
దగ్గర ఒకటి పెట్టి వాళ్ళు తిన్నదాకా ఉండి తీసుకొస్తే మళ్ళీ తాళం లేదు.
తినిపించావా?
మా దామ్మ పోదాం.
నీ గొప్పలా చెప్తున్నాడు తాతయ్య.
తాతయ్య నా గొప్పతనం అందరి ముందు అలా చెప్పికు ఫీల్ అవుతారు. మా పోదమ్మా.
ఉండు మరి కుట్టేని, కుట్టేస్తే ట్రాక్టర్ వస్తే మనం వెళ్ళిపోదాం.
ట్రాక్టర్ ఫోన్ చేయాలి తాతయ్య రమ్మని.
ఎలర్జీ స్టార్ట్ అయింది. ఎలా అనిపించింది సాత్వికు? How is your day?
నా బొమ్మ.
చెప్పు.
I'm going home. అమ్మ నన్ను దే పెడతావు దే పెట్టవా?
నే పెట్టేస్తాను పద.
పదా.